ఊరికేనా?
ఆడస్త్రీరా అక్కడే ఆ మనిషి.
అంతేనా కదా? ఇప్పుడు 3 నెలల గర్భం, అంబులెన్స్ ఫోన్ చేయండి, హాస్పిటల్ పట్టుకపోవాలి. వెనుకటి
వదలరా.
నిన్ను వదిలేది కాదు, మా అన్నకిచ్చి లగ్నం చేస్తాయా అట్టే కాదు.
ఇది కాదురా యుద్ధం అనేది. మాయ మంత్రాల చేత నన్ను బంధించారే గాని నిజమైన బలత్కారము చేత బంధించారా మూర్ఖులారా?
గుడ్లు విడుతాయి ఎగురకు.
ఏం చేస్తావు
వదలరా.
ఏ గర్భసంచి జారిపోతుంది ఎగురకి, ఇక అయిపోయింది. గర్భసంచి జారి కింద పడుతుంది ఎగురాకి. ఇక కొడుకో కొడుకో పోరడు బిడ్డ కొడుకు పుడతాడు ఇక.
ఏమైంది?
ఇదేమి చిత్రము కావచ్చును. నన్ను మాయ పంజరములో చిక్కించారు. సరే ఒక్కసారి వదలరా.
ఒక్కసారి కాదు, ఒక నిమిషం కూడా నిన్ను వదిలేది లేదు.
ఎంత చేసిన ఆడదానను ఏమి నా పురుషార్థము,
ఎంత చేసినా
ఎంత చేసిన ఆడదానను ఏమి నా పురుషార్థము.
ఎంత చేసినా
తల్లిదండ్రికి జనన పొందక వల్లి అని పేరు, తల్లిదండ్రికి జనన పొందిన వల్లి వచ్చెను. కొలలుగా రారాజు రాజుల నల్లుల వలె నలచితి. తల్లిదండ్రికి జనన పొందక వల్లి అని పేరొందితి. ఇంతవరకు
పక్కన.
తల్లికి తండ్రికి పుట్టలేక వరమున శంకరుని వరప్రసాదినై పుట్టిన పాండ్య భూపతిని పెంచి పెద్ద చేసి రాజ్యానికి రాజును చేశాడే. ఎందరెందరో పురుషులు నా పైన తల వంచి వెళ్ళారు గాని ఈనాటికి ఇంత సాహసురాలను ఒక చిన్న కుర్రవాడి చేత నేను బందీనైనాను. సరే.
మేము చెప్పినట్టు వింటావా?
వింటావా? ఉరుకుతావా ఎటన్నా?
లేదు మరి.
మహాదేవా అల్లిరాణి
ఏయ్ కృష్ణ దొంగవాడ, ఇదేనా నీ న్యాయం? తగునా గోపాల కృష్ణ మగువల నీటు మోసగించ, తగునా గోపాల కృష్ణ మగువల నీటు మోసగించ, జగతిలో నిన్నెవరు మెచ్చేరు చిన్నవారు, నకరా కోపము హెచ్చేరు చిన్నవారు.
84 లక్షల జీవజంతులకు కారణకర్తవై పుట్టావన్నారే ఎందరో మానవులు. ఇదే నా నీ న్యాయము, ఇదే నా నీ ధర్మము.
అల్లిరాణి చేల మగువకు తగు పురుషుని శుభమైన కూర్చిన జగములు నగరెన్నటికైనను వినుమా మాయమ్మలు నన్ను తగువాడని అందురుగనుమా మాయమ్మలు. చెల్లెలా, పాపము కాదు మగువకు ఏ ఆడస్త్రీ అయితే పెళ్లికి ఎదిగి వయసుకొస్తాదో గుణవంతులు జ్ఞానవంతులు చూసి తగిన భర్తను చూసి పెళ్లి చేయాలి. అది శుభమంటారు. ఒక ఇల్లు గుర్తే శుభమంటారు. ఇది తప్పు కాదు. నగరెన్నటికైనా ఇది నవ్వుతారా కాదు. ఎవరినైనా కూర్చితే శుభమంటారు కానీ ఇది ఎవరు నవ్వు. అదేగాక చెల్లెలా, ఇకనైనా నీ కోపం శాంతించము. ఈ మాయ సంకల్పములను చేసినది ఎవరనుకున్నావు? జలజోక్షి అల్లిరాణిరో విలపించగా నేలనమ్మా వినునానుడు తెలివొంది నీకు మేలును కరిగను వినుక వరించే ఘనుడన్నాను. పామై వచ్చే విను ఆనాడు, పామై వచ్చే విను ఆనాడు కనకాంగి విను నేను గారాని వాడాను. ఎవరనుకున్నావు? కనకాంగి విను నేను గారాని వాడాను. మనసులో నా కోపంబు మనసు నా కోపంబు మరి వలచాబోకు కనుడన్నాను. ఇది ఎంత ఎవరి పన్నాగము చెల్లెలా? విలపించగా నేలా నా నోడు. అలనాడు పామై వచ్చి నిన్ను వరించి నీ పైన ప్రేమ కలిగి నీ మెడలో మంగాల్యం పుస్తకట్టిన వాడు అర్జునుడు, పాముగా వచ్చిన వాడు అర్జునుడు. నేను ఎవరనుకున్నావు? సర్పమును బట్టి ఆటలాడించే గాలిని వాడను నేను. ఈ మాయ సంకల్పం మళ్ళీ నీకు ఒక వరం చేయవలనని.